హాయ్ అండి, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి ఇంట్లో పనులన్నీ అయితే అయిపోయాయండి. ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, అందుకే పనులన్నీ త్వరగా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా పూజ అయితే ఇలా దీపారాధన అయితే ఇలా చేసేసుకున్నానండి. డైలీ మనం ఎలా చేసుకుంటామో అలా చేసేసుకొని ఇంకా నేను మా వారు కలిసి అయితే బయలుదేరామండి. ఇంకా రేపు childrenday కదండి, ఇంకా దానికోసం అయితే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది ఆన్ the వేలో అండి. ఇంకా స్కూల్ దగ్గరకు వచ్చేసాము. ఇంకా పాప హోంవర్క్స్ రాసుకుంటూ ఉంది. ఇంకా ఇక్కడ కొంతమంది పిల్లలైతే చిల్డ్రన్స్ డేకి ప్రాక్టీస్ అయితే చేస్తున్నారండి. లుంగీ డ్యాన్స్ సాంగ్ ఉంటుంది కదా, దానికి ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే మా బాబు దగ్గరికి అయితే బయలుదేరామండి. నేను మా పాప, మా వారు బయట ఉన్నారు. ఇంకా మా బాబు అయితే సెకండ్ ఫ్లోర్లో ఉంటాడండి. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. వెళ్ళేలోపు పిల్లలు కిందకు వచ్చేసారు. ఇంకా టీచర్ ఎలా నేర్చుకున్నారు ఏంటి అనేది అడిగారు. ఒకసారి స్టేజ్ మీద చేయండి ఎలా చేస్తారనేసి అడిగితే ఇంకా ఇక్కడ పిల్లలు చేస్తూ ఉన్నారండి. మిడిల్లో ఉండేది మా అబ్బాయి, ఇంకా సివిల్ డ్రెస్లో ఉన్నాడు కదా, ఆ అబ్బాయి వీళ్ళందరికీ మెయిన్ హెడ్ అనమాట. అంటే వాళ్ళకు వాళ్ళు ఓన్గా నేర్చుకున్న స్టెప్స్ అండి ఇవన్నీ. ఇంకా ఇక్కడ సాంగ్స్ యాడ్ చేయకూడదనేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ వీళ్ళైతే 3 సాంగ్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారండి.
ఒక సాంగ్ వచ్చేసి రీసెంట్గా రిలీజ్ అయింది కదండి, ఎన్టీఆర్ గారి మూవీ దేవరాలో ఆయుధ పూజ సాంగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. అలాగే డీజే టిల్లులో మెయిన్ సాంగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా ఇంకొక సాంగ్ వచ్చేసి ఓల్డ్ మూవీలో దోస్తర దిన్ అనే ఒక సాంగ్ అయితే సెలెక్ట్ చేసుకున్నారండి. ఇంకా లాస్ట్లో వచ్చేసి తీన్మార్ డ్యాన్స్ కూడా చేశారు. ఇంకా దీనికి ముందు టీచర్స్ కూడా చేశారండి, పిల్లలకి ముందు చాలా బాగా చేశారు. కానీ మనం పర్మిషన్ లేకుండా తీయకూడదు కదండి. ఇదైతే టీచరు తీసుకోమని చెప్పారు, అందుకే నేను ఈ క్లిప్ అయితే తీశాను. childrenday రోజు అయితే పేరెంట్స్కి అయితే స్కూల్ లోపలికి అలో లేదండి. ఇంకా అందుకే ఇక్కడ ఈ క్లిప్ అయితే నేను తీసుకున్నాను. ఇంకా ఎలాగో బాబు షాపింగ్ కోసం వచ్చాను కదా, ఇంకా ఒక మెమరబుల్ మూమెంట్లా ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఈ క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి, మీకు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
పిల్లల ప్రాక్టీస్ డ్యాన్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మేము పిల్లల్ని తీసుకుని బయలుదేరాము. ఇంకా మా వారైతే షాపింగ్ మాల్ ముందు అయితే దింపేసి ఇంటికైతే వెళ్ళిపోయారండి. పాపని వెళ్ళమంటే నేను ఉంటాను అని చెప్పింది. ఇంకా సరే అని చెప్పేసి మేము ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వెళ్ళాము ఫస్ట్. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అక్కడ తనకి కావాల్సినవి అయితే షర్టు కానీ టీ షర్ట్ కానీ ఏది దొరకలేదండి. ఇంకా సరే అని చెప్పేసి అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాము. ఇంకా సరే అని చెప్పేసి నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళామండి. కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే మాంగళ్య షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. ఇప్పటికే చాలాసేపు అయిపోయిందండి. కానీ ఎంత వెతికినా కూడా షర్ట్స్ అయితే అంత బాగాలేవు. ఇంకా మేము అనుకున్న షర్ట్ కూడా దొరకట్లేదు. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా ఇదైతే కనిపించింది. ఇంకా గ్రూప్లో అయితే షేర్ చేసాము. ఇంకా పిల్లలు కూడా ఓకే అని చెప్పారు. ఇంకా సరే అని చెప్పేసి లోపల వచ్చేసి బ్లాక్ టీ షర్టు, ఇంకా పైన వచ్చేసి ఇలా తీసుకుని అయితే వచ్చేసామండి.
దేనికి?
ఇంకా కొంచెం ముందుకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఇది మణికంఠ పూజా సామాగ్రి షాప్ అండి. ఇక్కడ మోస్ట్లీ నేనైతే పూజకి సామాన్లు అవన్నీ ఇక్కడే తీసుకుంటాను. ఇంకా ఎలాగో ఫ్రైడే రోజు కార్తీక పౌర్ణమి కదండి, ఇంకా సరే అని చెప్పేసి 365 ఒత్తులు అవన్నీ తీసుకుంటున్నాను ఇక్కడ. అలాగే నేను ఇక్కడైతే పూజా మందిరంలో అగరబత్తీలు వెలిగించుకుంటారు కదండి, అలాంటిది వెతుకుతూ ఉన్నాను. కానీ నాకైతే కనిపించలేదు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఈ ప్రమిదలు, ఈ గంధము అవి అయితే బిల్ చేపించేసుకున్నాము. బిల్ చేపించేసుకొని షాప్ నుంచి అయితే బయటకైతే వచ్చేసామండి. ఏదో మర్చిపోయాను మర్చిపోయాను అనుకుంటూ ఉన్నాను, కానీ నెయ్యి తీసుకోవడం మర్చిపోయానండి.
స్టేజ్
పర్ఫార్మెన్స్ ఏది లేని వాళ్ళు కూడా పిల్లలందరూ కూడా డ్రెస్ కోడ్ కాకుండా కలర్ డ్రెస్ వేసుకుని రమ్మని చెప్పారంట టీచరు. ఇంకా సరే అని చెప్పేసి మా పాప కోసం అయితే ఇక్కడ నేను బ్యాంగిల్స్ అలాగే రబ్బర్ బ్యాండ్స్, ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఆల్మోస్ట్ బయటకు వచ్చిన పనులన్నీ అయితే అయిపోయాయండి. ఒకటేసారి బయటకు వచ్చినప్పుడే అన్నీ చూసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా ఆటో అయితే బుక్ చేసేసామండి. ఆటో అయితే బుక్ చేసేసాము. ఇంకా మేము అన్నీ చూసుకునేసరికి ఆటో కూడా వచ్చేసింది. సరే అని చెప్పేసి ఇంకా ఆటో ఎక్కేసి బయలుదేరిపోయాము. ఇంకా మా బాబు అయితే పాపం కూర్చున్నప్పటి నుంచి చెప్తూ ఉన్నాడు ఆటోలో కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి మమ్మీ అనేసి. ఎందుకంటే వాళ్ళు చిల్డ్రన్స్ డేకి ఒక 4-5 డేస్ ముందేనండి ప్రాక్టీస్ అవన్నీ మొదలుపెట్టింది. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయిన తర్వాత
డిన్నర్లోకి అయితే నేను ఆల్రెడీ వెళ్ళేటప్పుడే చపాతీ పిండి కలిపి పెట్టుకుని వెళ్ళానండి. ఇంకా చపాతీ చేసేసి మార్నింగ్ చేసిన వంకాయ మసాలా కర్రీ అయితే ఉండింది, అది తినేసాము. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అందరికీ గుడ్ మార్నింగ్, అలాగే పిల్లలందరికీ కూడా హ్యాపీ childrenday అండి. ఇంకా ఇలా సింపుల్గా ముగ్గు అయితే వేసేసానండి ఇంటి ముందు. ఇంకా పిల్లలకి కూడా టైం అయిపోతుంది కదా అని చెప్పేసి సింపుల్గా అయితే వేసేసాను. ఇంకా
బుక్స్ తీసుకెళ్ళే పని లేదు కానీ లంచ్ బాక్స్ పని అయితే ఉందండి. ఇంకా పప్పుచారు చేసేసి చిక్కుడుకాయ ఫ్రై చేసేసాను. ఇంకా చట్నీ చేసేసి దోశలు అయితే వేసేసానండి. ఇంకా పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేసేసారు. చేసేసి ఇంకా ఇలా అయితే డ్రెస్సెస్ అయితే వేసుకున్నారండి. పిల్లలు స్కూల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయారండి. ఇంకా నేనైతే పైకి వచ్చేసాను. ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయండి. ముందైతే పిల్లల్ని లంచ్ బాక్స్ స్నాక్స్ పెట్టి అయితే పంపించేసాను పిల్లల్ని అయితే. ఇంకా బ్యాగ్స్ లేదు కాబట్టి బ్యాగ్స్ అయితే ఇంటి దగ్గర పెట్టి వెళ్ళిపోయారు. ముందైతే వాషింగ్ మిషన్లోకి బట్టలు అయితే వేసేసానండి. ఎందుకంటే క్లైమేట్ చేంజ్ అవుతుంది, ఒకసారి వర్షం వచ్చినట్టు ఒకసారి ఎండగా అట్లా ఉంటుంది. అందుకే ముందైతే బట్టలు అయితే వేసేసి ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అయిపోయేలోపు బ్రేక్ఫాస్ట్ అది అయిపోయిందండి. ఇంకా బట్టలు కూడా అయిపోయాయి. ఇంకా ఇవైతే రెయిన్ కోట్స్ అవి అయితే నేను హ్యాండ్ వాష్ చేసేసానండి. మిగతావైతే మిషన్లో వేసేసాను. ఇంకా బౌల్స్ క్లీనింగ్ కానీ స్టవ్ గట్టు కానీ అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా క్లీన్ చేసేసుకుని ఎక్కడొక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా బట్టలు అయితే ఆరిపోయాయండి, అన్నీ తెచ్చి లోపల వేసుకున్నాను. ఇంకా బిగ్ బాస్ చూస్తూ ఉన్నాను. ఇంకా ఈ వీక్ అయితే ఫ్యామిలీ వీక్ కదండి. బిగ్ బాస్ హౌస్లోకి ఒక్కొక్క పేరెంట్స్ వాళ్ళ వస్తూ ఉన్నారు. ఇంకా ఇప్పుడైతే నిఖిల్ వాళ్ళ మదర్ అయితే బిగ్ బాస్ హౌస్లోకి అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళ మదర్ అండ్ సన్ అయితే కొంచెం ఎమోషనల్ అవుతూ ఉన్నారు. ఇంకా నేను ఇంట్లో పనులు చేసుకుంటూ బిగ్ బాస్ చూస్తూ ఉన్నాను. కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా మనకు కూడా. ఇంకా నేను ఐరన్ బట్టలు అవన్నీ బ్యాగ్లో పెడుతూ ఇంకా పిల్లల యూనిఫామ్స్, నార్మల్ డ్రెస్సెస్ అన్నీ మడతలైతే వేసేసుకుంటూ ఉన్నానండి. ఇంకా చిల్డ్రన్స్ డే రోజు నా డే అయితే ఇలా గడిచిందండి. ఈ వ్లాగ్ మీకు అందరికీ ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you so much for watching. Bye bye. Once again happy Children's Day.